ముఖ్యంగా వరలక్ష్మి వ్రత వైశిష్ట్యం గురించి ఒకసారి తెలియజేస్తారా?
ఈ వరలక్ష్మీ వ్రతము అనేది గనక ఆచరిస్తే ఆ మాంగళీకమైనటువంటి స్థితి చాలా గొప్పగా ఉంటుందని, ధన కనక వస్తు వాహనాదుల గురించి కానీ భృత్యుల గురించి కానీ ఏనాడు దారిద్ర్యాన్ని అనుభవించరు. ఏది శ్రద్ధగా సక్రమంగా జన్మాంతరంలో ఎవరు సక్రమంగా శ్రావణ పూజలు చేసుకోలేదో శుక్రవారం నాడు వాళ్ళు కొంత దారిద్ర్యంలో పుడతారు అని, ఆర్థికమైనటువంటి సంపత్తి తక్కువగా పుడతారు అని ఒక సంప్రదాయం ఉంది. ఉత్తర జన్మలు బాగుండాలన్నా, ఈ జన్మలో కూడా మనం అన్ని విధాల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలన్నా శ్రావణ మాసాన్ని మించినటువంటి మాసం లేదు. ఎందుకయ్యా అంటే ఈ మాసములోనే పూర్తిగా సముద్ర మథనం చేశారు. దేవతలు రాక్షసులు అందరూ కలిసి విష్ణుమూర్తి మందర పర్వతం కింద అక్కడ దాన్ని కిందకి వెళ్ళి ఆ తాబేలు చక్కగా కూర్మ రూపంలో ఆయన కూర్చోనుండి చేస్తే 14 విలువైనటువంటి రత్నాలు పుట్టినటువంటి మాసం ఈ మాసం. కాబట్టి ఈ మాసములో ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహము, అనర్గమైనటువంటి రత్నాలు అన్నీ కూడా లభించాలి అంటే ఈ మాసానికి చాలా ప్రతీతి అని పెద్దలు మనకు చెప్తారు. కాబట్టి ఈ మాసములో ఖచ్చితంగా ఆ లక్ష్మీ అమ్మవారికి, అది కూడా పౌర్ణమి ముందు ఉండేటటువంటి శుక్రవారం, సాధారణ రెండో శుక్రవారము, అప్పుడప్పుడు మూడో శుక్రవారం కూడా వస్తుంది.
అవును.
పౌర్ణమి ముందు వచ్చేటటువంటి, అందుకనే చారుమతి అనేటటువంటి ఒక స్త్రీ, ఆవిడ ఈ రకమైనటువంటి దారిద్ర్యము నుంచి మాంగళికమైనటువంటి స్థితిని పొందాలి అంటే ఏం చెయ్యాలి అన్నప్పుడు, పూర్వము ఏదైతే పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడి దగ్గర నుంచి తెలుసుకున్నారో ఆ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించటము అనేది చేస్తున్నారు. కాబట్టి వరలక్ష్మీ వ్రతాన్ని దేనికోసం ఆచరించాలయ్యా అంటే సమస్తమైనటువంటి భోగభాగ్యాలు కావాలి, నా జీవితంలో అన్నీ ఉండాలి, నాకు సమృద్ధిగా ఉండాలి అని ఎవరనుకుంటారో వాళ్ళందరూ వరలక్ష్మీ వ్రతాన్ని శ్రావణమాసం శుక్రవారాలు, పౌర్ణమికి ముందు శుక్రవారము, ఒకవేళ కుదరలేకపోతే తర్వాత శుక్రవారాలైనా, ఎందుకంటే ఆడవాళ్ళకి వాళ్ళకు ఉండే నెలసరి ఇబ్బందులు అవి ఉంటాయి కాబట్టి అలాంటి ఇబ్బందులు ఏవైనా ఉన్నా అప్పుడు మానైనా ఖచ్చితంగా శ్రావణ మాసంలో ఒక శుక్రవారం నాడైనా ఇది చేయాలి. ఎందుకు అంటే శ్రావణ మాసం అంత లక్ష్మీప్రదమైనటువంటి మాసం ఇంకొకటి లేదు. శ్రావణ మాసం చాలా లక్ష్మీప్రదం. ఎందుకు అంత లక్ష్మీప్రదం శ్రావణ మాసం అంటే వర్ష ఋతువు అనేటటువంటిది శ్రావణ మాసంలో ఆరంభమవుతుంది. వర్షం పడడం వల్ల మీరు చూడండి, ఆ చెట్లు చేమలు అన్నీ కూడా పచ్చగా సంపదతోటి సమృద్ధిగా అట్లా వెలిగిపోతూ ఉంటాయి. మనిషిని నిలబెట్టేది నిల్చోబెట్టేది ప్రకృతే. ఆ ప్రకృతి చాలా యోగ్యంగా ఉంటుంది. నెమళ్ళు, కప్పలు ఇలాంటివన్నీ పెద్దగా అరుస్తూ ఉంటాయి. తామరలు, ఇంద్రనీల పుష్పాలు ఇవన్నీ కూడా అట్లా తొంగి చూస్తూ ఉంటాయి. అలా ప్రకృతిలో మనకి రకరకాలైనటువంటి ఆ భేద విభిన్నమైనటువంటి అన్నీ కూడా ఆనందంతో పులకరిస్తూ ఉండేటటువంటి మాసము. ఎప్పుడూ చూడనటువంటి జీవరాశి అంటే భూమి మీద రకరకాలుగా మనకి చీమలు, దోమలు ఇవే కాకుండా మీకు పట్టు పురుగులు, లేదు వానపాములు, ఇలాంటి కొత్త రకమైనటువంటి జీవరాశి దేనివల్ల ఈ ప్రకృతి బాగా ఆనందంగా సౌభాగ్యంగా ఉంటుందో మనకి ఎరువుల దగ్గర నుంచి కూడా ఈ వానపాములు అవసరం. కాబట్టి ఇవన్నీ కూడా బయటికి వచ్చేటటువంటి అంటే సంపదనివ్వడానికి ఏవే వస్తాయో అవన్నీ ఈ మాసంలో పుడతాయి. కాబట్టి అలా సంపదలనిచ్చేటటువంటి అది వృక్షాలు ఎక్కడ తీసుకున్నా కూడా అంత ఆనందంగా కోలాహలంగా ఉంటుంది. అలాంటి మాసం కాబట్టి ఈ మాసంలో లక్ష్మీ అమ్మవారు మొట్టమొదటి మాట ఏమిటి లక్ష్మీ అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామాదిలో? ప్రకృతిం వికృతిం విద్యాం అనే కదా. ప్రకృతిం అంటాం. ప్రకృతే లక్ష్మి. ఆ ప్రకృతి లక్ష్మి మొత్తం సంవత్సరంలో పులకరించేటటువంటి చాలా గొప్ప మాసం ఏదైనా ఉంటే అది శ్రావణ మాసము. ఆ దానికి గుర్తుగా అమృతమయమైనటువంటి కిరణాలు చంద్రుడి నుంచి వస్తాయి. చంద్రుడు లక్ష్మీ అమ్మవారికి సోదరి కాబట్టి లక్ష్మీ అమ్మవారికి సోదరుడైనటువంటి చంద్రుడు పుట్టినటువంటి ఆయన పరిపూర్ణంగా ఆ సోదరిని చూసుకునేటటువంటి భాగ్యం, అమృతమయమైనటువంటి కిరణాలు ఎక్కువగా శ్రావణ మాసంలో ఆయన భూమి మీదకి పంపిస్తాడు అని ప్రతీతి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ పూజ చేసిన వాళ్ళకి ఆ అనంతమైనటువంటి ధన సౌభాగ్య భోగభాగ్యాలన్నీ కూడా లభిస్తాయి కాబట్టి చేశారు. చారుమతి అనే ఆవిడ ఇవన్నీ చేసి ప్రత్యక్షంగా పొందింది అని కూడా మనకు కథలో చెప్తారు.